గడచిన ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద విషం చిమ్మినటువంటి పార్టీలోని ముఖ్యులు ఇవాళ పార్టీ విచ్ఛిన్నం కావడానికి, జగన్మోహన్ రెడ్డి కుటుంబం విచ్ఛిన్నం కావడానికి, ఆ పార్టీలో ప్రముఖులైనటువంటి కొడాలి నాని లాంటి వాళ్ళు దిగజారిపోవడానికి అత్యంత ఇది కలిగినటువంటి దానికి కారణం వెంకటేశ్వర స్వామిని విభేదించడం, ఆయన్ని దూషించడం, ఇష్టానుసారం ప్రవర్తించడమే కారణం అండి. అందులో కొన్ని ముఖ్యమైన ఈ వీడియోలో చూడండి.
సంతకం పెట్టావా? నీ అమ్మ మొగుడు కట్టించాడు తిరుపతి గుడి. నీ అమ్మ మొగుడు కట్టించాడు తిరుపతి గుడి.
నా చిన్నతనంలో కొండలో అడవే లేదు. నిజానికి నా చిన్నతనంలో అప్పుడు ఫోటోలు ఇవి లేని కారణంగా కొండ మొత్తం అంతా కూడా బోడిగుండులాగా ఉండేది.
ఏదో గుడిలో ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఏదో గుడిలో ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఏదో గుడిలో.
పదహైదు వందల సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తలనీలాలిచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది?
తిరుపతి ఎంకన్న స్వామిని మొక్కేతందుకు పోయిండమ్మా. పొద్దుగాల ఏగిల్ వారకు ముందుకే దొరగారు పంచెగట్టుకొని బయలుదేరిండు. పోయేది పవిత్రమైన గుల్లెకు. అందరు భక్తులు చెప్పులు ఇడిచిపోతే ఈ మొనగాడు చెప్పులేసుకొని పోతాడు. ఆఖరికి అందరు తిట్టే వరకల్లా ఇడిచిండిగో గుడి దగ్గర. ఈయననే ఎంకన్న స్వామికి ఎన్నడు అక్కెరకు రాని మనిషి అంటే ఈ లోటాస్ పటేల్ వెనుక పది ఇరవై మంది మంద. వివిఐపిని నేను దర్శనం చేసుకోవాలని ఈ దొరవారు దరఖాస్తు పెట్టుకుంటే టీటీడీలు సంతకం పెట్టక ముందుకే అయ్యగారు స్వామివారి సేవకు బయలుదేరిండు. ఇదే ముక్కునాలకు రాసిన ఒడవని తప్పంటే జగనాలు ఇంటుండే మనుషులు చూడుండ్రి ఎంకన్న స్వామి గుడిలో ఎట్లా హల్చల్ చేస్తున్నారో.
Say, what kind of country are we living in? That a person visiting the temple needs to disclose his religion before he is permitted to enter the temple. What kind of secularism is this? What kind of a secular country are we living in? ఇది ఎక్కడ హిందుత్వం అండి? ఇది ఎక్కడ హిందూయిజం అండి? ఇది ఎక్కడ హిందుత్వం అండి? ఇది ఎక్కడ హిందూయిజం అండి?